ఇది రెండు ఫిల్లర్ బైక్స్ అప్పుడు ఫాకల్ కే కాలేంటి అది ముందెంట్రన్స్ పక్కన కాంపౌండ్ వాళ్ళ అక్కడ ముందు నుంచిలే వచ్చేస్తాం మనకి గేట్ మనకి మెయిన్ రోడ్ నుంచి ఇదంతా అక్కడి నుంచి హిస్టరీ ఇది కరపటిటి వల ఉంది సో ఆ టైంలే మనం వీది కూడా వేవు సో వాళ్ళ వేరే వేవుంది కదా టోటల్ ల్యాండ్ కావాలి ఇప్పుడు ఎంత వస్తుంది అక్కడ నుంచి సో మొత్తం ఇది రెండు బీట్స్ కలిపి సిక్స్ ఏకర్స్ ఉంటాయి సార్